నిత్యం ఈ మార్గం ద్వారా వందల వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. మండల హెడ్ క్వార్టర్, జిల్లా కేంద్రానికి పోవాలంటే ప్రధానంగా ఈ దారిలోనే ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. దుమ్ముతో నిండిన రోడ్లు వాహన చోదకులకు అగచాట్లుగా మారాయి. ఈ రోడ్ల పరిస్థితి ఎక్కడో తెలియాలంటే N3 NEWS కథనం చూడాల్సిందే. కొండాపురం మండలం ఆదిమూర్తిపురం సర్కిల్ నుండి తూర్పు ఎర్రబల్లి గ్రామానికి పోవాలంటేనే ప్రయాణికులు హడలిపోతున్నారు. 2023 సంవత్సరంలో ఈ రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదనలు వచ్చాయి. టెండర్లు పిలిచి రోడ్డు నిర్మాణం చేపట్టారు. కానీ మధ్యలోనే కాంట్రాక్టర్ పనులు వదిలేసి వెళ్లడంతో ఆ గ్రామస్తులకు కష్టాలు మొదలయ్యాయి. ఆదిమూర్తిపురం నుండి తూర్పు ఎర్రబల్లి వరకు సుమారు 6 కిలోమీటర్ల పొడవునా రోడ్డుకి గ్రావెల్ తోలి చదును చేసి కంకరతో రోలింగ్ చేశారు. గుత్తేదారుడు మాత్రం నిధులు మంజూరు కాలేదంటూ పనులను అర్ధాంతరంగా ఆపివేయడంపై గ్రామస్తులు మండిపడుతున్నారు. ఆ రోడ్డుపై ప్రయాణం చెయ్యాలంటేనే నరకం కనబడుతుందని, మా బాధలు వర్ణనాతీతంగా ఉందని ప్రయాణికులు N3 NEWSకి వివరించారు. స్థానికవాసి మల్లికార్జున మాట్లాడుతూ ఈ మార్గంలో ప్రయాణం చాలా బాధాకరంగా ఉందని, రాళ్లు తేలి ద్విచక్ర వాహనాలు పడిపోవడం జరుగుతున్నాయన్నారు. పెద్ద పెద్ద వాహనాలు ఈ రోడ్డుపైనొస్తే దుమ్ముతో నిండిపోయి వెనుక వచ్చే వాహనానికి చాలా ఇబ్బంది కలుగుతుందన్నారు. అధికారులు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ చొరవ తీసుకుని ఈ రోడ్డు పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
నా పేరు మాలేపాటి మల్లికార్జున, మాది కొండాపురం. అయితే ప్రస్తుతం ఆదిమూర్తిపురం నుంచి తూర్పు ఎర్రబల్లి వెళ్ళే రోడ్డు 10 కిలోమీటర్లు ఉంది. అయితే దాదాపు దీన్ని 6 కిలోమీటర్ల మేర ఈ గ్రావెల్ పగలగొట్టారు. రోడ్డు డ్యామేజ్ అయినందువల్ల ఇది దాదాపు పగలగొట్టి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. అయినా కూడా ఇంతవరకు ఇది ఎటువంటి చర్య తీసుకోలేదు. ఈ రోడ్డు మీద కంకర పోయడం వల్ల ఈ కంకర రాళ్ళు బాగా పైకి తేలి డస్ట్ రావడము, తర్వాత వెహికల్స్ ఏదైనా వెళ్తూ ఉంటే ఉదాహరణకి కారు వెళ్తున్నా, బస్సు వెళ్తున్నా, దాని వెనకాల బైక్ రావాలంటే కళ్ళ నిండా దుమ్ము, నోటి నిండా దుమ్ముతోటి ఇబ్బందులు పడుతున్నారు. ఎదురుగా వస్తున్నా కూడా అలా పరిస్థితి, వెహికల్ ఎదురెళ్ళిందంటే వెనకాల ఉన్నటువంటి దుమ్ముతో చాలా ఇబ్బంది పడుతున్నారు బైక్ మీద వెళ్ళాలంటే. అలాగే ఎవరైనా వెనకాల లేడీస్ కూర్చోబెట్టి వెళ్ళాలంటే కూడా ఎక్కడ బండి స్కిడ్ అయి పడిపోతారని చెప్పి చాలా భయభ్రాంతులకు గురవుతూ చేసేది లేక కాలక్రమేణ పరిస్థితుల్లో అలాగే నడుస్తూ ఉన్నారు. తర్వాత ఇదే కాకుండా ఎర్రబల్లి నుంచి ఇసుకదామరి వెళ్ళే రోడ్డు కూడా 7 కిలోమీటర్లు ఉంది. అది కూడా దాదాపు 5 కిలోమీటర్ల మేర పగలగొట్టున్నారు. అది కూడా ఎందుకంటే ఇంకా దయనీయమైన పరిస్థితుల్లో ఉంది. కాబట్టి దీని గురించి మేము R&B AE గారిని వివరణ కోరగా ఆయన ఆల్రెడీ చేస్తున్నామండి, కాంట్రాక్టర్ గారు ఆపేస్తున్నారంటే ఏంటి కారణం అని అడగా ఆయన బిల్లులు పెట్టున్నామండి, బిల్లులు ఇచ్చున్నారు. ఆ బిల్లులు ఇస్తే నేను ఇంతవరకు చేసినటువంటి వర్క్కి బిల్లులు ఇస్తే మిగతా రోడ్ వర్క్ కంప్లీట్ చేస్తానంటున్నాడు. అయితే ఆ బిల్లులకి అమౌంట్ గవర్నమెంట్ నుంచి రాలేదు, దానివల్ల తను ఆపేస్తున్నాడు. దీని గురించి గవర్నమెంట్ నుంచి బిల్లులు రాక మేము ఏం చేయలేకున్నామని ఏఈ గారు వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని మీద కలెక్టర్ గారు చర్య తీసుకొని ఈ విషయాన్ని పరిశీలించి కొంచెం ఈ రోడ్డుని త్వరితగతిన చర్య తీసుకొని ఈ రోడ్డు ఏర్పాటు చేసి జనాలకి మంచి జరిగే విధంగా చర్య తీసుకోగలని కోరుతున్నాము.
సుధాకర్, అది ఆదిమూర్తిపురం. మా ఆదిమూర్తిపురం నుంచి తూర్పు ఎర్రబల్లి పోవాలంటే 10 కిలోమీటర్లు పోవాలి. ఏ వెహికల్స్ ముందు పోతున్నా ఇంకా వెనకపోయే పరిస్థితుల్లో లేదు. అన్ని రాళ్ళు, కంకర తేలింది, బూడిద దుమ్ము. ఆ దుమ్ము వల్ల చాలా ఇబ్బందికరంగా ఆరోగ్యాలకి దగ్గు ఇట్లా గొంతులు లేకపోయి నల్లగా వస్తుంది ఊసినా కూడా. దానివల్ల మాకు ప్రమాదకరంగా ఉంది. దీనికి ఎమ్మెల్యే గారు కానీ ఇట్లా కలెక్టర్ గారు కానీ దయ ఉంచి మాకు ఈ రోడ్డుని గురించి ఏదన్నా చర్య తీసుకొని, ఇప్పటికి 1.5 సంవత్సరం అయింది దీన్ని ఆ పరిస్థితి చేసి పెట్టారు. ఇంకా ఏమీ అనుకోలేదు ఇప్పుడు దాకా కూడా అనుకోలేదు. ఈ వానాకాలం ఒక రకంగా ఉండింది, మరి ఎండలు ముదిరే కొంది దుమ్ము భయంకరంగా లేచిపోతుంది. దానివల్ల మా చాలా ఇబ్బంది పడుతున్నాము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.